మీ జగన్ ఇంట్లో తీస్తున్నావా చెప్పండి ధర్మాన గారు? మీ బాబు సొమ్ము కాదే, మీ ప్రభుత్వం డబ్బు తీసుకొని ఎన్నికల ప్రచారానికి ఉపయోగిస్తున్నారా? మీరు ఉపయోగించకుండా ఉన్నారా? అంటే ప్రజల డబ్బు అంటే, పేదవాడి డబ్బు అంటే అంత మీకు అన్ని అలా ఎలాగైనా నిర్లక్ష్యం కనపడుతుందా? పేదవాడు ప్రతి పైసా పన్ను కడుతూ ఉంటే మీ దళాలకి, మీ బ్రోకర్లకి వాలంటీర్లు జీతాలు ఇచ్చి వాళ్ళు మళ్ళీ బహుమతులు ఇచ్చి, నిన్న ఒక వాలంటీర్ ఏమో ఒక మహిళని పానభంగం చేశాడు, ఒక వాలంటీర్ ఏకంగా చెక్ డబ్బులు పట్టుకుంటాడు, పెన్షన్ డబ్బులు పట్టుకుపోయినాడు. అంటే ఎన్నికల కోసం మీరు చేస్తే కళ్ళు మూసి కూర్చుంటారా ధర్మాన గారు? చెప్తున్నాను, ఇదే మీ శ్రీకాకుళం ద్వారా రేపు వాలంటీర్ ఎన్నికల కమిషన్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ వాలంటీర్ గారు పిచ్చి పిచ్చి చేసిన వేస్తే కాళ్ళు కొడతారు మా కార్యకర్తలు. ఏమనుకుంటున్నారు? ఏ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళకైనా జాబ్ చార్ట్ జాబ్ చార్ట్ ఉందా? ఆఫ్టర్ ఆల్ మీరు వేసుకున్న బ్రోకర్ వాళ్ళు, వాళ్ళు ఏమి ప్రభుత్వం లేకపోతే ఎన్నికల ప్రచారం చేయమంటాడా ధర్మాన గారు? చేయమను చూస్తాం ధర్మాన గారు, మీరే కదా రెవెన్యూ మినిస్టర్. కాళ్ళు ఎదుర్కొడతాం మేము. అంత చేతకాక తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఎలా చేస్తారు మీరు ఈ ప్రచారం? ప్రభుత్వ డబ్బుతో బెదిరిస్తారా మమ్మల్ని? ఇప్పటికే బెదిరి ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఓటింగ్ ఇళ్ళకిస్తే బెదిరిస్తున్నప్పుడు ఎన్నికలు కంప్లైంట్ చేసాం. వాళ్ళు బెదిరిస్తున్నారట, మీరు పెన్షన్ మీకు రాదని దిక్కుమాలి మీరు మీరు ఉండేది ఎంత? రెండు నెలలు. అది పెన్షన్ ఇచ్చేది ఎవడు? తెలుగుదేశం జనసేన అని చెప్పి ధర్మాన గారిని ఇప్పుడు క్షమాపణ చెప్పాలి ప్రజలకి. లేదా ముందు దాన్ని తీసుకుని చేతులు ఇవ్వు, మీ పార్టీ ఆఫీస్ నుంచో మీ మీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచో అకౌంట్లో నుంచి జీతాలు ఇవ్వు, చేసుకో. ప్రభుత్వం డబ్బుతో జీతాలు ఇచ్చి నీకు ప్రచారం చేయమంటాం, ఇది రెవెన్యూ మనిషి గారు తగునాని, సీనియర్ మంత్రిగా నీకు తగునాని అడుగుతున్నాం. అంచేత రేపు అన్నీ తీరుస్తాం. శ్రీకాకుళంలో జరిగినటువంటి ఈ రా కదలరా మా షణ్ముఖ వ్యూహం మా మహాశక్తే కాదు. ఎన్ని అంత అన్యాయం జరిగారు, ఐదు సంవత్సరాలు ఎంత దోపిడీ చేశారో, ఎంతమంది కేసులు పెట్టారో, ఇవన్నీ కూడా శ్రీకాకుళం ప్రజల మధ్యన ఎండగట్టడం కోసమే. మీ దౌర్జన్య దౌర్భాగ్యాలని మీ స్పీకర్ గారు చేసిన అసంబద్ధ పేలాపన కానీ, మీ స్పీకర్ చేసిన దౌర్జన్యం కానీ ఇవన్నీ చెప్పడం కోసమే రేపు రా కదలరా వస్తుంది. చూస్తారు మీ అందరూ కూడా. మళ్ళీ శ్రీకాకుళంలో జరగని విధంగా మా నాయకుల సహకారంతో రా కదలరా చేస్తాం. దానిచేత మీరు ఇప్పటికైనా సరే ఎన్నికలకు వస్తుంది, పది రోజుల్లో మీ నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత మీ కారు బొగ్గు, మీ బొ మీ కారు హడావిడి, మీ బొగ్గు కారు ఏముండదో, మీరు మాలా కార్యకర్తగా ఉంటారు. అది తెలుసుకొని మంత్రులు స్పీకర్ గారిని అది తెలుసుకొని మాట్లాడండి. ఏది మీదే చేతిలో రెండు నెలలు అధికారం ఉంది కదా అని చెప్పి బెదిరిస్తే భయపడిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎప్పటికైనా మీ వైఖరి మార్చుకోవాలని నేను డిమాండ్ చేస్తూ మరొకసారి శ్రీకాకుళంలోనే ఊహించిన విధంగా ఎప్పుడు జరగని విధంగా మరి వేళ ఎర్రన్నాయుడు గారి జయంతి కూడా వేళ అదృష్టవశాత్తు మంచి రోజుని వేళ మళ్ళీ జయంతి అంటే పుట్టినరోజు మంచి రోజు అనుకుంటాం కదా, మహానుభావుడు లేకపోయినా మరి జయంతి రోజున వేళ ఆయన కూడా మన నివాళులిస్తూ అలా మహానుభావుడు జన్మించిన శ్రీకాకుళంలో ఈ రా కదలరాని గౌతు లచ్చన్న గారి మహానుభావుడు జన్మించిన ఈ జిల్లాలో రా కదలరాని విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్తని పట్టుదల గట్టి మన ఉండతో నెల రోజులు, ఈ నెల రోజులు మనం శ్రమించి కష్టపడి ఈ దుర్మార్గ పాలనని, ఈ అవినీతి పాలనని మనం తుదిముట్టించే కార్యక్రమానికి నాంది పలకాలని అందరినీ పేరు పేరున కోరుకుంటూ నేను సెలవున్నాను. జై హింద్.
ఎన్నికల కమిషన్ ధర్మాన గారు రెవెన్యూ మినిస్టర్ పాపం చెప్పినట్లేదు, ఇంకా రెవెన్యూ సెక్రటరీ ఎవరు ధర్మాన గారికి బ్రీఫ్ చేసినట్లేదు, ఈయన కలుస్తున్నట్లేదు, అందరూ సజ్జలనే కలుస్తున్నారు. అయితే ఇక్కడ ఎన్నికల కమిషన్ ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేసింది, ఆ చీఫ్ సెక్రటరీ చూసుకోమనండి. ఎన్నికల ప్రక్రియలో కానీ ఏజెంట్గా కానీ వాలంటీర్కి ఎలిజిబిలిటీ లేదని చెప్పడం జరిగింది. నెంబర్ వన్, ఆల్రెడీ డైరెక్టర్స్ వచ్చాయి ఎన్నికల కమిషన్ నుంచి. ఎన్నికల వాలంటీర్లు ఎవరిని కూడా ఏజెంట్గా పెడితే రిజెక్ట్ చేస్తారు, నెంబర్ వన్. రెండు, ఎవరు డబ్బు ఇస్తున్నాడండి? జాబ్ చార్ట్ లేదంటున్నావు, డబ్బు ఎవరిది? తాడేపల్లి పంపిస్తుందా డబ్బు? లేదా జగన్మోహన్ రెడ్డి అకౌంట్ ఇస్తున్నాడా? లేకపోతే భారత్ అకౌంట్ ఇస్తుందా? లేదా ధర్మాన అకౌంట్ ఇస్తున్నాడా? పేదవాడు డబ్బు ఇస్తారా మీరు? ఇప్పటికే దోచుకున్నారు అనవసరంగా మీ కార్యకర్తలని, బ్రోకర్ని. ఎంతమంది వాలంటీర్లు కేసులు ఉన్నాయో చెప్పండి ధర్మాన గారిని, నేను చెప్పమంటారా? ఎంతమంది రేప్ చేశారు, ఎంతమంది దొంగతనం చేశారు? స్వయంగా నా డ్రైవర్ చనిపోయారు వాలంటీర్ వల్ల, నా డ్రైవరు. ఎంతమంది చనిపోయారు మీ వాలంటీర్? ఇప్పటికీ వాలంటీర్లు చేస్తే మహానుభావుడు చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు, ఎంతమంది వాలంటీర్లు కేసులు ఉన్నాయి చెప్పంటారు ధర్మాన గారిని? పచ్చి పనికి మళ్ళీ జేబులు కొట్టుకోవాలని బ్లాక్ అమ్ముకుని వాలంటీర్గా పెట్టి మా డబ్బు ఇస్తున్నారు ధర్మాన గారు. మీరు మీ డబ్బు కాదు, పేద ప్రజలు డబ్బు ఇస్తున్నాడు, అది తెలుసుకోండి ధర్మాన గారిని.